క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త పద అధ్యాయం పద అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
మరియు ఆత్మను చంపనేరక దేహమును చంప
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరు నడిపించండి ఆయన. అయా వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం చనిపోక ముందే తెలుసుకోవాల్సిన ఏడు విషయాలు. మనిషి చనిపోక ముందే తెలుసుకోవాల్సిన ఏడు విషయాలు. ఈ ఏడు విషయాలు ఏంటనంటే త్వర త్వరగా చూద్దామండి. త్వర త్వరగానంటే ఏడు విషయాలు కాబట్టి మరి దువ్వి అడదాం. మత్తయి గారు రాసిన సువార్త పదాధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మొట్టమొదటిగా మనిషి ఈ లోకంలో ఉన్నప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే, అంటే మరణించిన తరువాత తెలుసుకోవడానికి ఏముండదు. ఆడికి వెళ్ళిన తర్వాత ప్రభా ప్రభా నాకు తెలియలేదు ప్రభా అంటానికి లేదు. నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడు ముందే నీకు తెలియాలి. ఒక వ్యక్తి మరణించిన తర్వాత అక్కడ ఆదరణ కూడికని లేకపోతే జ్ఞాపకార్థ కూడికని నువ్వు ఎన్ని పెట్టి చెప్పించేది ఎవరి కోసం? చనిపోయిన వ్యక్తి కోసమా? కాదు. ఎవరి కోసం అంటే అక్కడికి వచ్చిన వారి కోసం, తర్వాత కుటుంబ సభ్యుల కోసం, వారి బంధువులు, రక్త సంబంధులు వారందరికీ ఆదరణ కోసం కూడిక. అంతేగాని చనిపోయిన వ్యక్తి మరలా ఏమన్నా వింటాడా? పోని ఆ ఆత్మ వచ్చి వింటుందా? ఏమీ ఉండదు.
అందుకని నువ్వు బ్రతికి ఉన్నప్పుడే తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. చనిపోయిన తర్వాత ఎలా ఉంటుందో, అసలు నీ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది ఇవన్నీ కూడా భూమి మీద ఉన్నప్పుడే మనిషి తెలుసుకోవాలని దేవుడి గ్రంథంలో రాపించారు. చాలా మంది కొన్ని విధాలుగా రకరకాలుగా విధాలుగా ఈ రోజున ఆ మనుషులు కానీ సేవకులు కానీ ప్రతి ఒక్కరూ చేస్తున్న విధానం ఏంటనంటే బైబుల్ చెప్పినది కాకుండా వేరే విధంగా చెప్పడం అనేది జరుగుతుంది. చనిపోయిన మనిషి చనిపోయిన తర్వాత ఈ ఆత్మను పరలోకంలో చేర్చుకోమని ప్రార్థన చేస్తే ఆ మరి దేవుడు చెప్పింది విషయం ఏంటి? ఏమని చెప్పారు? నీ క్రియలను బట్టే ఉంటుంది అని దేవుడు చెప్పారు. మరి ఆయన ఆమె ఎలా బ్రతికిందో, ఎలా ఏ విధంగా మరి లోకంలో జీవించిందో, నువ్వు మాత్రం అలా చేస్తే అసలు చనిపోయి నువ్వు బ్రతికున్నప్పుడు చెయ్యి. మనిషి బ్రతికున్నప్పుడు ప్రార్థన చేయి వెళ్ళి అని మరణించిన దేహంలో నుంచి ఆత్మ బయటకు వచ్చిన తర్వాత నువ్వు ఆ పరలోకంలో చేర్చుకోవన్నా నరకంలో పడేయవన్నా ఏదైనా కనుక అదంతా ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. నువ్వు చనిపోకముందే నువ్వు బ్రతికి ఉన్నప్పుడే నువ్వు తెలుసుకోవాల్సిన ఏడు విషయాలు. మొట్టమొదటి విషయం ఏంటనంటే దేవునికి భయపడాలి. మొట్టమొదటి ఏంటి? మనుషులకు కాదు, దేవునికి భయపడాలి. దేహమును చంపువారికి కాదు, దేహమును ఆత్మను కలిపి రెండింటిని నరకంలో పడవేయగల శక్తి గలవానికి నువ్వేం చేయాలి? భయపడాలి. లోకం విడిస్తే నరకం ఉంది, ఆ నరకంలో పడేస్తారు, ఆయనకు బడ భయపడాలి అనేది నువ్వు తెలుసుకోవాలి. తర్వాత రెండో విషయం చూస్తే యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో మనిషి మరణించిన తర్వాత ఒక్క క్షణంలో ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుందంట? పాతాళములో దిగిపోతుంది.
దిగిపో.
ఒక్క క్షణంలో వెళ్ళిపోతుంది, మరలా భూమి మీద ఉండదు. ఆ విషయం చెబుతున్నారు చూడండి ప్రసంగి పన్నెండు అధ్యాయం ఏడవ వచనంలో. మూడో విషయం ఏంటంటే ఆ దేవుడిచ్చిన ఆత్మ ఏడికి వెళ్ళిపోతుంది? దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది.
దేవుని
ఆ మన్ మట్టితో చేసిన దేహం ఏడికైపోతుంది?
అట్లా
మట్టిలో కలిసిపోతుంది. నువ్వు చనిపోయిన తర్వాత నీకు అప్పుడు ఏం తెలుస్తుంది అని అంటే, నువ్వు ముందే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నా ఆత్మ భూమి మీద ఉండదు, ఒక్క క్షణంలో పాతాళానికి వెళ్ళిపోతుంది. అసలు ముందు దేవుని యొద్దకు వెళ్ళిపోతుందని నువ్వు ఏం చేయాలి? తెలుసుకోవాలి. తర్వాత నీ దేహమును ఏం చేస్తారు? నువ్వు కోటేశ్వరుడు అయినా పేదవాడు అయినా ఎవరువైనా నువ్వు పట్టు పరుపుల మీద నువ్వు పడుకున్నా కానీ నీ దేహముల నుంచి ఆత్మ బయటికి రాగానే నిన్ను ఏం చేస్తారు? ఆ దిక్కులు ఉన్నాయి, ఆ దిక్కులు పక్కన ఆ దిక్కుల ప్రకారంగా నిన్ను ఏం చేస్తారు? ఆ పడుకోబెట్టేస్తారు. ఆ పోనీలే ఇంత సంపాదించిండు, ఇంత విధిగా ఉండని నలభై రోజులు ఉంచుతారా? ఉంచరు. ఈ రోజున అయితే సాయంత్రానికి తీసేయటమే. చూశారండి, అసలు ఈ రోజు ఒక రో ఒక కాలంలో అది వరకు అయితే మనిషి చనిపోతే అసలు గోల గో ఎంత ఇదిగానే ఉండేది. ఇప్పుడు ఉందా? లేదు. అంతా కూడా ఏమైపోతుంది? మారిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. తర్వాత ఏంటంటే యోబు గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిది పది వచనాలలో చనిపోయిన వారు వాళ్ళని సమాధి చేసిన తర్వాత తిరిగి మరలా నీ ఇంటికి వస్తారా? రారు. మరలా వారు తిరిగిక రారు అని చెబుతున్నారు. ప్రసంగి తొమ్మిదో అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాల్లో భూమి మీద మరలా ఆత్మకు వంతు లేదిక, వంతు లేదిక. పగబెట్టుకోవటాలు, ద్వేషాలు, అసూయలు, కక్షలు, ఆ సూర్యుని కింద మరలా ఇక వంతు అనేది లేదిక. మరి నాకు అక్కడ కనపడ్డారు, ఇక్కడ కనపడ్డారు, నా దగ్గరకు వచ్చారు, రమ్మంటున్నారు, అవన్నీ కూడా ఏమీ లేవు ఇక. అర్థమైందండి? అదంతా నీ భ్రమ, నీ భయం. తర్వాత చెబుతున్నారు కదా, లూకాగారు రాసిన సువార్త పదహారు అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ధనవంతుడు లాజరు సందర్భంలో మనకు అక్కడ కనబడుతుంది. ధనవంతుడు తన ఇష్టానుసారంగా జీవించినప్పుడు పాతాళములో మహాయాతన పడ్డాడు. ఆయన నుంచి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ పాతాళములో నుండి తండ్రి అయిన అబ్రహాము గారిని ఏం చేస్తుండో పిలుస్తుండనమాట. దాహం దాహం అని పిలుస్తుండు. ఇప్పుడు ఆయనకు వాక్యం తెలుసా తెలీదా? ధనవంతుడికి వాక్యం తెలుసు. వాక్యం తెలుసు కాబట్టే అక్కడ ఉన్నది ఎంతో మంది ఉంటారు. మరి అక్కడ పరలోకంలో ఉన్నప్పుడు మరి కరెక్ట్గా అబ్రహాం గారిని ఎలా పిలిచిండు? అతని పేరు అబ్రహాం అని ఎలా తెలిసింది? ఇక్కడ ఈ లోకంలో వాక్యం వింటేనే అక్కడ ఇదిగో ఇతను అబ్రహాము, ఇతను పేతురు, ఇతను లాజరు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుస్తారనమాట. దేవుడి గ్రంథంలో రాపించారు. తన ఇష్టాన్ని ధనవంతుడు తన ఇష్టానుసారంగా జీవించిండు. పాతాళంలో యాతన పడుతూ ఆయనకి ఎవరు గుర్తొచ్చారు? ఆయన సహోదరులు ఐదుగురు గుర్తొచ్చారు. ఆ గుర్తొచ్చిన తర్వాత అయ్యా ఒక్కసారి పంపిన ఆయనంటే, ఆ ఏమండి అబ్రహాం గారు, నాయనా ఆడికి వెళ్ళటం కుదరదు, ఇదిగో అక్కడ మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాట వింటే ఆ లాజర్లాగా ఉంటారు, వినకపోతే నీకులాగా యాతన పడతారు అని చెబుతారు. ఒకవేళ వాళ్ళు వాళ్ళ మాట వినకపోయి వినకపోతే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి ఆ మృతుల నుంచి నువ్వు లేచి వెళ్ళి చెప్పినా గానీ వాళ్ళు వినరు అనని లాజరు దన్ ఎవరు చెప్పారు? అబ్రహాం గారు చెప్పారనమాట. నువ్వు మా ఈ లోకంలో ఉన్నప్పుడే నువ్వు తెలుసుకోవాలి, నీ ఇష్టానుసారంగా జీవిస్తే ఈ లోకం విడిస్తే ఎక్కడికి వెళ్ళిపోతావు? నరకానికి వెళ్ళిపోతావు. దేవుని యందు భయము భక్తి కలిగి క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి నువ్వు ఉంటే ఈ లోకం విడిస్తే పరలోకానికి చేరుకుంటావు. ఆ నరకం ఎలా ఉంటుంది తెలుసా? భయంకరంగా ఉంటుంది. నువ్వు తెలుసుకోవాలి ఆ విషయం. చూడండి, లూకా మార్కు రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై నాలుగో వచనం నుంచి నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది వచనాలు చూస్తే అక్కడ ఏమని ఉంటుందంటే, నువ్వు నీ కన్నుని నీ దేహమును కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే ఎక్కడ పడేస్తారో? నరకంలో పడేస్తారో. నరకంలో ఎలా ఉంటుంది తెలుసండి? అగ్ని ఆరదు, పురుగు చావదు. అది భయంకరంగా ఉంటుంది. నీ చర్మం కాలిపోతుంది, ఊడిపోతుంది, మరలా వచ్చి అతుక్కుంటుంది. అంత భయంకరంగా ఉంటుంది. నువ్వు నీ కన్నుని కాపాడుకోవాలి, నీ నోరుని కాపాడుకోవాలి, తర్వాత నీ దేహమును కాపాడుకోవాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో ఈ లోకంలో నీ దేహములో ఆత్మ ఉన్న ఉన్నంతసేపు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలుసుకోవాల్సిన విషయాలు ఏడు విషయాలు. ఒకటి, దేవునికి నువ్వు భయపడాలి. తర్వాత నీ ఆత్మ ఒక్క క్షణంలో పాతాళానికి వెళ్ళిపోతుందని తెలుసుకోవాలి. తర్వాత దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు వెళుతుందని నువ్వు తెలుసుకోవాలి. తర్వాత నువ్వు మరణించిన తర్వాత మరలా తిరిగి ఆ నువ్వున్న ప్రదేశానికి నీ ఆత్మ మరలా తిరిగి రాదు. తర్వాత నువ్వు భూమి మీద ఆ నీ ఇష్టానుసారంగా జీవించకూడదు. తర్వాత నీ ఆత్మకు మరలా భూమి మీద ఇక వంతు అనేది లేదు. పగలో, ప్రేమలో, ద్వేషం ఎలాంటి ఏమీ కూడా ఉండవు. నీ ఇష్టానుసారంగా జీవించకూడదు. తర్వాత నువ్వు ఏడో విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నరకం ఉంది, పరలోకం ఉందని నువ్వు తెలుసుకోవాలి. ఈ ఏడు విషయాలు ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఏడు విషయాలు కాదండి, ఇంకా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకంటే జీవితకాలంలో తెలుసుకో మనిషి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా విషయాలు ఉన్నాయి. మరణించి మనిషి మరణించిన తర్వాత అక్కడికి వచ్చిన వారు మనసును పెడుతురు, నువ్వు ఎలా జీవించావు, ఏం ఎలాంటిదో, ఆయన ఎలాంటి వాడు అని అక్కడ ఉంటుంది. ఒకని జన్మదినము కన్నా మరణదినమే మేలు. ప్రసంగి ఏడో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఉంటుంది అనమాట. అక్కడికి వచ్చిన వారు మనసును పెట్టుదురు, వాళ్ళు మాట్లాడుకునే ప్రతి ఒక్కరు కూడా మనసును పెట్టుదురు అనేది చెబుతున్నారు. ఇంకా నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి. నువ్వు ఈ లోకంలో మారు మనసు పొందాలి, క్రీస్తును సొంత రక్షకుని అంగీకరించాలి. నువ్వు ఈ లోకం విడిస్తే ఆ పరలోకం ఉంది, నరకం ఉందని నువ్వు తెలుసుకోవాలి. ఇలా బైబిల్ గ్రంథంలో ప్రతి ఒక్కరు కూడా జీవించారు. ప్రేమ కలిగి ఉండాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెబుతున్నారు, తల్లిదండ్రులు సన్మానించమని చెబుతున్నారు. ఇవన్నీ ప్రతి ఒక్కరి కూడా చాలా విషయాలు ఉన్నాయి. అయితే పరలోకానికి నరకానికి ఎవరు వెళతారు ఎవరు వెళ్ళరు అనే విషయం మనం ఇప్పుడు చూసాం. ఎవరు వెళతారు అని అంటే పరలోకానికి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందిన వారు, ప్రతి ఒక్కరు కూడా క్రీస్తుని సొంత రక్షకుని అంగీకరించిన వారు, దేవుని యందు భయము భక్తి కలిగిన వారు పరలోకానికి వెళ్తారు. ధనవంతుడు లాగానే ఇష్టానుసారంగా జీవిస్తే పాతాళంలో మహాయాతన పడతారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి ఈ విషయాలు కూడా. మరి ఇక్కడ వింటున్న వారు కానీ, యూట్యూబ్ ద్వారా వింటున్న వారు కానీ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ఇదిగో నేను పరిశుద్ధంగా జీవించాలి. ప్రతి ఒక్కరు కూడా దేవు బాధ్యత కలిగి దేవుని పనిలో ముందుకు సాగాలని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. యెహోషువ గారు ఏమని చెబుతారండి? నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదు అని చెబుతున్నారు. అంటే నువ్వు నీ ఇంటి మన ప్రతి ఒక్కరు కూడా ఒక ఇంటి వారు దేవుని సేవించేవారిగా ఉండాలి. చెరసాల నాయకుడు అలాగే, లూదియ అలాగే, చాలా మంది ఉన్నారు, అకుల ప్రిస్కిల్ల వీళ్ళందరూ కూడా చాలా మంది. కానీ ఈ రోజున నీ జీవితం ఎలా ఉంది, నీ కుటుంబం ఎలా ఉందో ఒక్కసారి నువ్వు పరీక్షించుకో. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఎందుకనంటే దేవుడు ఈ ఆయు దేవుడిచ్చిన ఆయుష్కాలం బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది? డెబ్బై లేక ఎనభై సంవత్సరాలే. ఆ తర్వాత ఈ దేహంతో జరిగించిన దానికి క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు ఆ దేహంతో జరిగించిన ప్రతి ఒక్క దానికి లెక్క చెప్పవలసి ఉన్నది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యత కలిగి దేవుని యందు భయము భక్తి కలిగి ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటాం. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇవి హెచ్చరిక మాటలు. ప్రతి ఒక్కరు కూడా మనసును ఎక్కడున్నా కానీ మనసును పెట్టుకొని ప్రతి క్షణం క్రీస్తును ఆయన ఆలోచనలు కలిగి జీవించినప్పుడు ఆ పరిశుద్ధంగా జీవిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆ పరలోకానికి లోకం విడిచిన వాళ్ళు చేరతారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.